రోజంతా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా గడపాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, అవునా కాదా? కానీ కలికాలంలో అది సాధ్యమా అంటే కొద్దిగా కష్టమే. బట్ మీరు దాన్ని సాధ్యం చేసుకోవచ్చు. అది ఎలాగంటారా? మీ రోజుని ఈ మూడు పనులతో స్టార్ట్ చేశారు అనుకోండి, తప్పక మీ రోజు మొత్తం ప్రశాంతతతోనే కాకుండా మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటూ మీ జీవితాన్ని మార్చుకోగలరు అన్నమాట. ఆ చిన్ని మార్పులు ప్రాక్టీస్ పైన మీకు ఎంతో ఈజీ అవుతాయన్నమాట. మొదట్లో ఏదైనా కొత్తది నేర్చుకుంటూ ఉన్నప్పుడు మనకి అది కష్టంగా అనిపిస్తుంది, కానీ స్లోగా అది మనకు అలవాటైపోతుంది. ఆ తర్వాత అది లేకుండా మనం ఉండలేమన్నమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనము కృతజ్ఞతలు తెలుపుకోవటం అన్నమాట. కృతజ్ఞతలు దేనికి తెలుపుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ జీవితం వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ జీవితం ఎవరు ప్రసాదించారు అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ లేదా god అంటారు. సో ఫస్ట్ మనకి జీవితాన్ని ప్రసాదించినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆ తర్వాత మనము ప్రతి వ్యక్తిని ఎవరైతే మనం కలుస్తామో లైఫ్లో ఆ ప్రతి వ్యక్తికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి అన్నమాట. అదేంటి చాలామంది నన్ను బాధ పెట్టించారు, నన్ను మోసం చేశారు, వారికి కూడా కృతజ్ఞతలు తెలపాలా అంటే ఎస్, ఇంకా మీకు మంచి చేసిన వారికంటే కూడా మీకు చెడు చేసిన వారికి మీరు కృతజ్ఞతలు ఎక్కువగా తెలుపుకోవాలి. ఎందుకంటారా? మంచి వ్యక్తులు మీకు తీయని జ్ఞాపకాలను ఇస్తూ ఉంటారు, ఇచ్చి వెళ్తూ ఉంటారు. కానీ చెడ్డ వ్యక్తులు మీకు ఎన్నో మంచి గుణపాఠాలు, లెసన్స్ నేర్పించి వెళ్తారనమాట. ఆ పాఠాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నెక్స్ట్ మూమెంట్లో మీరు ఏ స్టెప్ తీసుకోవాలన్నా ఈ పాఠాలు నేర్చుకొని ఉంటారు కదా, దాని నుంచి మీరు తీసుకోబోయే స్టెప్ అనేది ఎంతో జాగ్రత్తగా తీసుకుంటారు. దాని వలన మీ జీవితం ఎంతో మంచిగా మారుతుందన్నమాట. సో చెడ్డవారికి అంటే మీకు పాఠాలు నేర్పించి వెళ్ళిన వారికి ఇంకా ఎక్కువగా కృతజ్ఞత అనేది తెలుపుకోవాలి. ఆ కృతజ్ఞత తెలుపుకోవటం వలన వాళ్ళని మనం క్షమించినట్టు అవుతుంది. క్షమించినప్పుడు మనకు ప్రశాంతత కూడా వస్తుంది అన్నమాట. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది వచ్చి మీరు రోజులో ఏ పని చేస్తూ ఉన్నా ఆ పని పైన ఫుల్ ఫోకస్ అండ్ అటెన్షన్ పెట్టడం అన్నమాట.
దీన్నే మైండ్ఫుల్నెస్ అని కూడా అంటారు. అంటే ఇప్పుడు నేను వీడియో చేస్తూ ఉన్నప్పుడు నా మనసంతా నేను మీతో ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి అనే దానిపైనే ఉండాలి. వేరే ఏ దానిపైన ఉన్నప్పుడు నేను వీడియో ప్రాపర్గా చేయగలనా? చేయలేను కదా. అలానే మనం ఏ పని చేస్తున్నా, జస్ట్ మనం మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు కూడా నడిచేటప్పుడు ఆ మన బాడీలో కలిగి అంటే చేంజెస్ వాటిని గమనిస్తూ ఉండాలి. ఇక మన పని అంతా అయిపోయిన తర్వాత కూర్చుని ఉంటాం కదా, అలా కూర్చున్నప్పుడు మన శ్వాస లోనికి తీసుకోవటం, బయటికి వదలడం, దాన్ని గమనిస్తూ ఉండాలి అన్నమాట. అంటే ఇదే మైండ్ఫుల్నెస్ అంటారు. అంటే కాన్షియస్గా ఉండటం. ప్రతి మూమెంట్ మీరు కాన్షియస్గా ఉంటే మీ జీవితం సూపర్గా మారిపోతుంది. అంటే మీకు ఎంతో ప్రశాంతత తప్పక లభిస్తుంది. అది రెండవది. ఇక మూడవది వచ్చి పాజిటివ్గా మీ గురించి మీరు మాట్లాడుకోవటం. యూజువల్గా మనము ఎప్పుడు మన గురించి అయ్యో నేను వేస్ట్, నాకు ఇది చేత కాలేదు, అది చేయలేదు అని నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాం. అలా నెగిటివ్గా మాట్లాడటం అనేది చాలా తప్పు. దాన్ని తగ్గించుకుంటూ పాజిటివ్ సెల్ఫ్ టాక్ అంటే మీ గురించి మీరు పాజిటివ్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి. మీలో కూడా ఎన్నో మంచి లక్షణాలు ఉంటాయి. మీలో ఎంతో అంటే మీరు ఎంతో సాధించగలిగే కెపాసిటీ అనేది కూడా మీలో ఉంటుంది. అది మీకై మీరు గుర్తించాలి అన్నమాట. ప్రతి ఒక్కరూ వారి టైంని కనుక మేనేజ్ చేసుకోగలిగితే తప్పక ప్రశాంతతని వారు అందుకోగలరు. టైం మేనేజ్మెంట్ ఉన్నప్పుడు మనకు స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. స్ట్రెస్ తగ్గినప్పుడు ప్రశాంతత తప్పనిసరి. ఇవన్నీ రావాలి అంటే మనపై మనము పాజిటివ్గా మాట్లాడుకుంటూ ఉండాలి. I can do it, నాకు అంత కెపాసిటీ ఉంది, నేను ఇప్పుడు చేసిన దానికంటే ఇంకా బెటర్గా చేయగలను, నేను చేసి చూపిస్తాను అని ఇలా పాజిటివ్గా మాట్లాడుకుంటూ ఉండాలి అన్నమాట రోజు మొత్తం. సో ఇలా మీరు కనుక రోజు మొత్తం ఉండగలిగితే, మూడే మూడు చిన్ని మార్పులు చేసుకోగలిగితే మీరు సంతోషంగా ఉండటమే కాకుండా మీకు ప్రశాంతత చేకూరడమే కాకుండా మీ గోల్స్ కూడా మీరు త్వరగా రీచ్ అవుతారు. ఇంకా ఇతరులు కూడా మీ చుట్టూ ఉన్నవారు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు అన్నమాట మిమ్మల్ని చూసి. సో ఈ మూడు ప్రాక్టీసెస్ని ట్రై చేయండి, మీ రోజువారీ జీవితంలో అలవర్చుకోండి. దీని వలన మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారిపోతుంది. Thank you for watching. Please do subscribe. Bye everyone. All the best.